వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన చేసుకునేటప్పుడు ఖచ్చితంగా నీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు, పరిస్థితులు, వ్యక్తులు దేవుని అధీనములో ఉండునట్లు ప్రార్థన చేసుకోవాలి. లేకపోతే నీకు అయిందే. ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు నిన్ను డిస్టర్బ్ చేస్తారు, నీ పవిత్రత పోగొడతారు, నోటిని నీ నోటిని కంట్రోల్ తప్పేటట్టు చేస్తారు, నీ మైండ్ డిస్టర్బ్ అయ్యేటట్టు చేస్తారు. వాళ్ళ ద్వారా సైతాను నిన్ను శోధిస్తాడు. ఆ వ్యక్తులు కంట్రోల్లో ఉండాలి. ఉండాలంటే నువ్వు వాళ్ళకి ఎన్ని చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళ కోసం ప్రార్థన చేయటం ఒక్కటే ఆయుధము. నువ్వు ప్రార్థించినప్పుడు వాళ్ళు కంట్రోల్లో ఉంటారు. వాళ్ళు కంట్రోల్లో ఉంటే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నీకేం తెలుసు? ప్రార్థన వాళ్ళ వాళ్ళకి ప్రార్థన నడిపిద్దాం, వీళ్ళని ప్రార్థన నడిపిద్దాం, వాళ్ళకి సువార్త చేద్దాం, వీళ్ళకి సువార్త చేద్దాం, వాళ్ళకి అది చేద్దాం, వీళ్ళకి అది చేద్దాం, ఇదొక్కటే తెలుసు, చేసుకుంటా ముందుకెళ్తున్నావు. కానీ దేవుని పనికి పూనుకున్న నీ మీద సైతాను చేసే కుట్రలు నువ్వు గుర్తుపట్టలేక నాలుగైదు రోజులు తిప్పలు పడి ఐదో రోజు మళ్ళీ ఎఫెక్ట్ అయిపోయి డల్ అయిపోతున్నావు. అలా నువ్వు కావద్దు అంటే ముందు నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల కొరకు ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన ఒక ఆయుధముగా నీకు ఇచ్చాడు. శ్రమ కలగక మునుపు ప్రార్థన, శ్రమ కలిగినా కూడా ప్రార్థనే. మీలో ఎవరికైనా నువ్వు శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను. మీలో ఎవరికైనా సంతోషం కలిగిన అతడు కీర్తన పాడవలెను. యాకోబు రాసిన పత్రిక ఐదు పదమూడు. ప్రియులారా, దేవుడు మనకు అనుగ్రహించిన ఆయుధములలో ప్రప్రథమమైనది, కీలకమైనది, శ్రేష్టమైనది, అవసరమైనది, అన్నిటికంటే ముఖ్యమైనది ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞత, స్తుతి. ఎంతమంది దీన్ని గుర్తించారు? వాళ్ళ మధ్య మనం ప్రశ ఇప్పుడు మెంటల్ హాస్పిటల్లో మనం ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేస్తే ఉంటాం? సింపుల్ లాజిక్ చెప్పండి మీరు. మనం మెంటల్ హాస్పిటల్లో ఉండాల్సి వచ్చిందండి. మెంటల్ హాస్పిటల్లో ఉండాల్సి వచ్చినప్పుడు చుట్టూ మెంటలోళ్లే. ఆ మధ్యకాలంలో బ్రదర్ చెప్పాడు, వాళ్ళ అక్క మెంటల్ హాస్పిటల్లో ఉంటే నువ్వు పోయాడంట పలకరిద్దామని. పలకరిద్దామని పోతే లోపల నుంచి డాక్టర్ గారు స్పీడ్గా వస్తున్నాడంట. చక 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 డాక్టర్ గారు వస్తుంటే పక్కకి వెళ్ళాడు, పక్క జరిగాడు. సడన్గా బయటికి వెళ్ళిపోయాడు డాక్టర్ గారు. బయటికి వెళ్ళి ఆ మెల్ల మీద నిలబడి, లోపల హాస్పిటల్లోంచి స్పీడ్గా వచ్చి మెల్లలో నిలబడి వాచికలు చూస్తున్నా పైకి చూస్తున్నా అంట, వాచికలు చూస్తున్నా పైకి చూస్తున్నా అంట అంటున్నాడు. ఎంతసేపు చూసినా అదే పని చేస్తున్నాడు. అప్పుడు అర్థమైంది నేను డాక్టర్ కాదు మెంటలోడని. మన గెటప్ చూసి ఏమనుకున్నాడు డాక్టర్ గెటప్ చూసే డాక్టర్ లాగున్నాడు, అంతా పర్ఫెక్ట్గా ఉన్నాడు మనిషి. కానీ అక్కడికి పోయి స్టక్ అయిపోయాడు. పైకి చుట్టూ వాచ్ చుట్టూ, పైకి చుట్టూ వాచ్, ఇక అదే పని. వాళ్ళ అక్క వాళ్ళ అక్క దగ్గరికి వెళ్తే కాస్త ఆమె కొంచెం మానసిక స్థితి బాగలేదని చేర్చారు కదా, కొంచెం మెడిసిన్ వాడే, రేపు కొంచెం పర్వాలేదురా సుమారుగా ఉన్నాను అంటే సరే ఇక్కడే పండుకుంటా లేక కానీ అలా అక్క పక్కన బెడ్ వేసుకొని పండుకున్నా అంటే ఆ పక్కన మెంటలోళ్ళు ఉన్నారు. ఆ వార్డు మొత్తం అసలు ఎవడు గొడవ చేయడు, చాలా ప్రశాంతంగా ఉన్నారంట. అసలు ఇది మెంటల్ హాస్పిటల్ ఏంది, ఇంత ప్రశాంతంగా ఉన్నారు, ఇంత నీట్గా ఉంది, ఇంత నిశ్శబ్దంగా ఉంది, ఇంత హాయిగా ఉంది.
వాళ్ళు చెప్పారంట, సార్ ఇక్కడ వద్దు, మీరు మీకు సపరేట్గా ప్లేస్ ఇస్తాం, అక్కడ పండుకోండి అంటే, లేదు లేదు సార్, ఇంత ప్రశాంతంగా ఉంటే ఇక్కడే పండుకుంటాను సార్ నేను. ఈయన పక్కన ఇంకొకటి బెడ్ వేసుకొని పండుకొని ఉన్నాడు, చాలా ప్రశాంతంగా నవ్వుతా పలకరి అక్కడే పండుకున్నాడు. మధ్యరాత్రికి ఏదో సౌండ్ వచ్చి లేచాడంట. సౌండ్ వచ్చి లెగిస్తే ఆ పడక మీద వాడు లేడు. చిత్రం ఏంటంటే ఆ బెడ్ కూడా లేదు. ఆ పడక మీద వాడు లేచి నిలబడ్డాడు. ఆడు పండుకున్న మంచం ఏమో చేతుల మీదకి ఎత్తి పెట్టాడు. ఎవరి మీద వేయటానికి తెలుసా? వామ్మో అని చెప్పి లేచి పరిగెత్తాడంట. అప్పుడు అర్థమైపోయింది, మెంటల్ వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. వాళ్ళు వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారని పొరపాటును కూడా అనుకోకూడదు. వాళ్ళకి ఎప్పుడు ఎలాగైద్దో తెలియదు. దేవునికి స్తోత్రం. మా అమ్మ దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటాను నేను. మా అమ్మ దగ్గరికి వచ్చిన రోజు రెండు మూడు రోజులు కొంతమంది ఎలా ఉన్నారమ్మా, బాగున్నారంటే, అమ్మాయి ఆ బంగారు తల్లి ప్రశాంతంగా ఉన్నా. నెల రోజులు తిరిగేసరికి వర వరద బాధితులా తయారు నెల రోజులు తిరిగేసరికి వరద బాధితులా తయారవుతారు. ఇకేం లేదు, సుడిగాలి కొట్టిన వాళ్ళు జుట్టు పోయిద్దే. ఏందమ్మా ఎట్టునంటే, అమ్మ నిజంగా అమ్మ అమ్మ మహాతల్లి అంటే అమ్మ ఏమైంది అమ్మ కొంచెం కోపం, కొంచెం కాదమ్మా సమృద్ధిగా ఉంది. మా అమ్మకి మా నాన్న ఒక పేరు పెట్టాడు, మెంటల్దని. ఎప్పుడన్నా ఆమెకి రివర్స్ అయి మాట్లాడితే దాంతో ఎందుకురా మెంటల్ దాంతో అంటే మానసిక రోగితో మనం పెట్టుకోకూడదు నాన్న అని చెప్తాడు. జోక్ చెప్తున్నాలేండి, మా అమ్మ చాలా మంచిది, చాలా మంచిది. తుఫాన్ లాంటిది అనమాట, ప్రశాంతంగా ఉన్నంత వరకు మంచిది. తేడా తేడా వచ్చిందంటే ఒక్కొక్కడికి మామూలు ఆవేశం వచ్చింటే ఎవరిని లెక్క చేయదు, మనగాడివి కాక ఏ పోరా ముందు పో మహా టెంపర్ అనమాట. ఏదో దేవుడి దల్లు ఇప్పుడు మంచిగా మారు మనసు పొంది కాస్త ప్రశాంతంగా ఇప్పుడు ఈ మధ్య ఉంటుంది. కాస్త వృద్ధాప్యం వచ్చింది కదా, ఇంకంతగా పెలిసుకుంటానికి కూడా శక్తి ఉండదు కాబట్టి కొంచెం కంట్రోల్లో ఉంటుంది. లేకపోతే పురుషుల్ని కూడా మా చిన్నప్పుడు అండి గేదెల దగ్గర కసువు ఊడుస్తుంది. మా ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, నలుగురు ఆడపిల్లలు. వాడికి అటుపక్క రోడ్డు ఉంది, ఆ రోడ్డు మీద పోకుండా మా గేదెల మీదకి తిరుగుతున్నాడు. వాడు కావాలని తిరుగుతున్నాడు. పొద్దున్నే ఇక ఆ రోజు టెండర్ పెట్టింది వాడికి. పేడకళ్ళు కొడుతుంది ఇత్తడి చెంబుతో. ఆడు అటు వచ్చాడు అంతే, ఆ పేడకళ్ళు కొట్టే ఆ చెంబు తీసుకుని టపామని కొట్టింది. ఇక దాడి స్టార్ట్ అయ్యి ఎందుకు కొడుతున్నాను వాడు అడగట్లా, ఎందుకు కొడుతుందో ఏం చెప్పట్లా. అప్పుడు యేసు ప్రభు నమ్ముకోలేదులే, లోకంలో ఉన్నా ఏం జరుగుతుందో చుట్టూ చూసే వాళ్ళకి అర్థం కావట్లా. నెత్తి పగిలి రక్తం వచ్చింది వాడికి. అందరూ వచ్చి పడ్డారు. అప్పుడు వదిలిపెట్టి. అంత దీనురాలు మా అమ్మ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఉందా అక్కడ? ఉందా? ఎక్కడ ఉంది? ఇటుందా? ఎటో ఒకటి ఉంటుంది మొత్తానికి. అట్లాగే మెంటల్ వాళ్ళ దగ్గర ఎప్పుడు ఎలా ఉంటాం తెలియదు మనకి. అట్లాగే ఆమె దగ్గర జాయిన్ అయ్యే వాళ్ళ సంగతి నేను అదే చెప్తూ ఉంటాను. ఫస్ట్ చూసినప్పుడు మూడు రోజులు ప్రశాంతంగా ఆనందంగా పాటలు పాడుకుంటూ ఊడ్చుకుంటూ ఉంటాను. మెంటల్ హాస్పిటల్లో ఉన్న మనం ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఒకటి, మనకన్నా మెంటల్ ఎక్కాలి, లేదా మన చుట్టూ ఉన్న మెంటల్ వాళ్ళకి మెంటల్ అన్నా తగ్గాలి. రెండే రెండు. ఒకటి, మనకు కూడా మెంటల్ ఎక్కితే గొడవ ఉండదు. ఇక వాళ్ళు పిచ్చోళ్ళు, మనం పిచ్చోళ్ళం, పిచ్చోళ్ళ పిచ్చి కలిసిపోయింది, వాళ్ళు దంతారు మనం దంతటా నడిచిపోద్ది. ఇక లేదు, పిచ్చోళ్ళలో మంచోడు ప్రశాంతంగా బతకాలంటే ఆ పిచ్చోళ్ళకి పిచ్చోదులు వాళ్ళు మంచోడు కావాలి మమ్మలాగా. దేవునికి స్తోత్రం. అప్పుడే ప్రశాంతంగా ఉండగలం. ఎందుకు వాళ్ళ అమ్మ గురించి అట్లా చెబుతాడంటే, మరి మా అమ్మ గురించి చెప్పక మీ గురించి దూరుకుంటారండి. పిచ్చి తగ్గాలి. పిచ్చి తగ్గి వాళ్ళు ప్రశాంతంగా ఉంటే మనం ప్రశాంతంగా ఉంటాం. ఎటుగుడి మనం పిచ్చోళ్ళం కాలేము, మనకు పిచ్చి వదిలింది. ఒకప్పుడు పిచ్చోళ్ళం మనం, మనకి పిచ్చి వదిలింది. ఇప్పుడు మన చుట్టూ ఉన్న సమాజానికి పిచ్చి వదలాలి. అప్పుడు మనం ప్రశాంతంగా మనుగడ సాగించగలుగుతాం. అందుకు చెప్పాడు. ఏమని చెప్పాడు? మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును అన్నాడు. ఫస్ట్ పాయింట్ అదే చెప్పాడు, మనుషులందరి కొరకును అన్నాడు. చూడు,
అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును.
అద్దుగదుగు, అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును. దాని అర్థం ఏంటి?
సమాజాన్ని రక్షించడానికి పూనుకున్న నువ్వు వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన చేసుకునేటప్పుడు ఖచ్చితంగా నీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు, పరిస్థితులు, వ్యక్తులు దేవుని అధీనములో ఉండున్నట్లు ప్రార్థన చేసుకోవాలి. లేకపోతే నీకు అయిందే. ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు నిన్ను డిస్టర్బ్ చేస్తారు, నీ పవిత్రత పోగొడతారు, నోటిని నీ నోటిని కంట్రోల్ తప్పేటట్టు చేస్తారు, నీ మైండ్ డిస్టర్బ్ అయ్యేటట్టు చేస్తారు. వాళ్ళ ద్వారా సైతాను నిన్ను శోధిస్తాడు. ఆ వ్యక్తులు కంట్రోల్లో ఉండాలి. ఉండాలంటే నువ్వు వాళ్ళకి ఎన్ని చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళ కోసం ప్రార్థన చేయటం ఒక్కటే ఆయుధము. నువ్వు ప్రార్థించినప్పుడు వాళ్ళు కంట్రోల్లో ఉంటారు. వాళ్ళు కంట్రోల్లో ఉంటే నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నీకేం తెలుసు? ప్రార్థన వాళ్ళ వాళ్ళని ప్రార్థనలు నడిపిద్దాం, వీళ్ళని ప్రార్థనలు నడిపిద్దాం, వాళ్ళకి సువార్త చేద్దాం, వీళ్ళకి సువార్త చేద్దాం, వాళ్ళకి అది చేద్దాం, వీళ్ళకి అది చేద్దాం, ఇదొక్కటే తెలుసు, చేసుకుంటా ముందుకెళ్తున్నావు. కానీ దేవుని పనికి పూనుకున్న నీ మీద సైతాను చేసే కుట్రలు నువ్వు గుర్తుపట్టలేక నాలుగైదు రోజులు తిప్పలు పడి ఐదో రోజు మళ్ళీ ఎఫెక్ట్ అయిపోయి డల్ అయిపోతున్నావు. అలా నువ్వు కావద్దు అంటే ముందు నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల కొరకు ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన ఒక ఆయుధముగా నీకు ఇచ్చాడు. శ్రమ కలగక మునుపు ప్రార్థన, శ్రమ కలిగినా కూడా ప్రార్థనే. మీలో ఎవనికైనా శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను. మీలో ఎవనికైనా సంతోషం కలిగిన అతడు కీర్తన పాడవలెను. యాకోబు రాసిన పత్రిక ఐదు పదమూడు. ప్రియులారా, దేవుడు మనకు అనుగ్రహించిన ఆయుధములలో ప్రప్రథమమైనది, కీలకమైనది, శ్రేష్టమైనది, అవసరమైనది, అన్నిటికంటే ముఖ్యమైనది ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞత, స్తుతి. ఎంతమంది దీన్ని గుర్తించారు? అలాగాని మనం వారి కోసం ప్రార్థన చేయకపోతే, మన చుట్టూ ఉన్న వ్యక్తుల విషయంలో మనం దేవునికి మొర్రపెట్టకపోతే మనల్ని శోధించడానికి ఇంకెక్కడి నుంచి అవసరం లేదు. మన చుట్టూ ఉన్న వ్యక్తులే చాలు. వాళ్ళు మనల్ని అటాక్ చేయకుండా ఉండాలంటే వాళ్ళు దురాత్మల చేత శోధింపబడకుండా ఉండాలి. శోధింపబడొద్దు అంటే వాళ్ళ కోసం మనం చేతులు ఎత్తాలి. అది నీ ఫ్యామిలీ వైపు కావచ్చు, నీ ఇరుగు పొరుగులు కావచ్చు, నీ తోటి కొలీగ్స్ కావచ్చు, తోటి స్టూడెంట్స్ కావచ్చు, తోటి కార్మికుల ద్వారా కావచ్చు, ఏ విధంగానైనా నీకు రావచ్చు శోధన. అలా నీకు రావద్దు. నీ భర్త ద్వారా కావచ్చు, భార్య ద్వారా కావచ్చు, పిల్లల ద్వారా కావచ్చు, ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, అధికారుల ద్వారా కావచ్చు, ఎవడి ద్వారా కూడా నీకు శోధన రావద్దంటే వీళ్ళందరినీ ప్రార్థనలో ఎత్తి పట్టాలి. అలా నువ్వు చేసి చూడు, అప్పుడు నీ నీ మీదకి వచ్చే వ్యక్తులు ఎవరు ఉండరు. ఇక అన్ని కంట్రోల్ అయిపోతాయి. చుట్టూ ఉన్నటువంటి సాతాను ద్వారాలు ఎవరంటే వ్యక్తులేగా, వాళ్ళందరూ కంట్రోల్ అయిపోతారు. ఎందుకంటే ప్రార్థన ద్వారా దేవుణ్ణి కదిలిచ్చావు నువ్వు. ఇది ప్రతిరోజు జరగాలి.
ప్రభువా, నేనును నా ఇంటి వారును నీ భద్రతలో ఉండునట్లు కాపాడు. నేను వారిని శోధించొద్దు, వారు నన్ను శోధించొద్దు. నా ఇంట పసిబిడ్డ మొదలు వృద్ధుల వరకు నీ కృపా కాపుదల పెట్టు. ఎవరును బలహీనపడకుండా, సాతానుకు చోటియకుండా. కొంతమంది మన కుటుంబ సభ్యులు ఆత్మహత్యల ఆలోచనలు చేస్తుంటారు. అలా ఆత్మహత్యల బారిన పడకుండా, దుర్వ్యసనాల బారిన పడకుండా, ఒకవేళ పడున్న వాళ్ళని విడిపించి దయచేసి వాళ్ళని కాపాడమని ప్రతి నిత్యము నీ ప్రార్థన ధూపము దేవుని దగ్గర ఉండాలి. ఇది ఒక ఆయుధము. దేవుడు మనకిచ్చిన ఆయుధములలో ప్రప్రథమమైంది ఏంటి? మన మీద దాడులు జరుగుతాయా లేవా? మనది యుద్ధమా కాదా? పోరాటమా కాదా? ఆ పిచ్చోళ్ళ మధ్యలో ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలి? పిచ్చోళ్ళకి పిచ్చి తగ్గునట్లు ఇంకా వేరే మందే లేదు, ప్రార్థనే. ఇలాగ నువ్వు దేవునికి మొరపెట్టుట ద్వారా దేవుడు కదులుతాడు. ఇక దేవుడు కదిలి లైన్లోకి వస్తే ఇక అంతకు మించిన ఆయుధం ఏముంది? మన ఆయుధము దేవుడే, మన ఆభరణము దేవుడే, మన కిరీటము దేవుడే, మన స్వాస్థ్యము దేవుడే, మన ఆయుధము దేవుడే, మన కేడెము దేవుడే. నా బలమా నా కోట ఆరాధన నీకే, నా బలమా నా కోట ఆరాధన నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే, ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయ్యా, రాజా నీ భవనములో
రేయింబవలు వేచియుందును యేసు రాజా నీ భవనములో రేయింబవలు వేచియుందును.
హల్లెలూయా.